Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Lavu దెబ్బకి vidadala rajini సైలెంట్. విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి vidadala rajini గారు ఏదైతే ఇటీవల ఆవిడ పైన అనేక రకాలైన కథనాలు వచ్చినాయి. ఆ కథనాలు వస్తమే కాదు, దాని తర్వాత దానికి ముందు కూడా ఈవిడ అనేక రకాలుగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు. చూశారు. ఏమిటి అంటే, చిలకలూరుపేట ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి పత్తిపాటి పుల్లారావు గారిని ఉద్దేశించి, మామూలుగా కాదు, నేను ఒక ముప్పై నలభై ఏళ్ళు రాజకీయ జీవితంలో ఉంటాను, మిమ్మల్ని ఏ విధంగా చేయాలో నాకు తెలుసు, అది ఇది జైలు పాలు చేస్తానని చెప్పి వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చారు. నిజంగా ఆ విధంగా మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఏమనుకుంటారంటే, వాళ్ళ గురించి గతంలో వాళ్ళు ఎప్పుడు కూడా ఏ ఒక్క అవినీతికి పాల్పడలేదు, ఎటువంటి అక్రమాలు పాల్పడలేదు. నిజంగా అంత దమ్ముగా మాట్లాడే రాజకీయ నాయకులు అంటే ఖచ్చితంగా హర్షించవచ్చు. తీరా కట్ చేస్తే ఆ దమ్ము, ఆ ధైర్యం, ఆ తెగింపు ఇమ్మీడియట్గా ఒక నెల రోజులు అయ్యేసరికి మొత్తం మారిపోయినాయి. ఎందుకు మారిపోయినాయి ఏంటి అని అంటే, ప్రధానంగా లావు కృష్ణదేవరాయలు గారిని టార్గెట్గా చేసుకుని ఎప్పుడైతే మాట్లాడారో, ఆయన ఎప్పుడు కూడా తొందరపడి మాట్లాడటం కానీ, లేకపోతే నోరు జారటం కానీ, మాట తోలటం కానీ అటువంటి పరిస్థితులు ఎప్పుడు ఆయన చూడలేదు. ఆయన అటువంటి దిగజారుడు పరిస్థితికి రాలేదు. అటువంటి వ్యక్తి నోరు తెరిస్తే ఎట్లాగా ఉంటుంది అనే దానికి ప్రత్యక్ష తార్కాణం. ఇమ్మీడియట్గా అక్కడ పార్లమెంట్లో మాట్లాడటం కావచ్చు, కేంద్ర హోంశాఖ అమిత్ షా గారితో మాట్లాడటం కావచ్చు, దాని తర్వాత ఆయన ప్రెస్లో మాట్లాడిన విధానం, ఆయన మాట్లాడిన దానికి ఒక్కదానికన్నా సమాధానం చెప్పే ఆస్కారం vidadala rajiniకి ఉన్నదా అనేది చాలా పెద్ద ప్రశ్న. అసలు ఒకసారి లావు కృష్ణదేవరాయలు గారు ఏమేమి ప్రశ్నించారు ఆవిడని ఒకసారి మీకు వినిపిస్తాను. ఆ తర్వాత మనం దానిపైన విశ్లేషణ చేసుకుందాం.
ఇంకొకటి, మీరు నిజంగా డబ్బులు తీసుకోపోయి ఉంటే నా దగ్గరికి నా దగ్గరికి పది రోజుల క్రితం ఒక వ్యక్తిని ఎందుకు పంపించారు? ఈ కేసు ఆపండి, మేము ఎవరికైతే వారికి స్టోన్ క్రషర్స్ ఉన్నారో వారికి డబ్బులు ఇస్తాము అని చెప్పి మా దగ్గరికి ఎందుకు వ్యక్తిని పంపించారు? ఎందుకు పంపించారు? అప్పటికీ చెప్పారు. ఆ మధ్యవర్తిని పంపించి చెప్పడం కూడా ఏం చెప్పారంటే, మేము గుంటూరులో కౌన్సిలర్ ఉన్నాడు, ఆ వ్యక్తి దగ్గర దుర్గారావు అనే కౌన్సిలర్ ఎవరు ఉన్నారు, ఆ వ్యక్తి దగ్గర మేము ఇవ్వాల్సిన డబ్బులు మేము పెడతాము, ఈ కేసు వెనక్కి తీసుకోండి, తీసుకుంటే కనుక మేము ఈ డబ్బులు ఇచ్చేస్తామని చెప్పి. మరి మీరు తప్పు చేయనప్పుడు ఇవన్నీ ఎందుకు చేశారు? ఇది చేయలేదని చెప్పండి. మీరు మనిషిని పంపించలేదు, మధ్యవర్తిని పంపించలేదని చెప్పండి.
ఇవన్నీ ఒక తప్పు తర్వాత ఒక తప్పు తర్వాత ఒక తప్పు తర్వాత మీరు చేసి దానిపైన వాళ్ళు స్టోన్ క్రషర్స్ వాళ్ళు వెళ్ళారు, పోలీసులు కేసు పెట్టారు, దాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. తీసుకువెళ్తా ఉంటే ఇదేదో మేము రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, బ్లూ బుక్ రాజ్యాంగం.
సో విన్నారు కదా, vidadala rajini గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆవిడ నన్ను టార్గెట్ చేశారు అని చెప్పేసి అన్నారే కానీ ఎక్కడ కూడా నేను అవినీతికి పాల్పడలేదు అన్నమాట ఆవిడ మాట్లాడాల. దాని తర్వాత lavu Krishna Devarayalu గారు మాట్లాడిన దాంట్లో ఎంత అర్థం ఉందో చూడండి. మీరు ఎటువంటి అవినీతికి పాల్పడకపోతే పది రోజుల క్రితం ఒక మధ్యస్థవర్తిని పంపించారంట. ఆ వ్యక్తి వచ్చి మేము మీరు ఆ కేసు వాపస్ తీసుకోండి, ఆ డబ్బులు మేము వాపస్ ఇచ్చేస్తామని చెప్పేసి అన్నారట. ఆ వాపస్ ఇచ్చేస్తామని చెప్పేసి ఎందుకన్నారు అంటే తీసుకున్న మాట వాస్తవమేగా, కేసు ఉపసంహరించుకోండి అని చెప్పేసి ఎందుకు చెబుతున్నారు? పైగా గుంటూరులో ఆ అమౌంట్ని మేము రిటర్న్ చేస్తాము, కౌన్సిలర్ పేరు దుర్గారావు అంట, అతని పేరు కూడా ఎంపీ గారు చెప్పారు. సో అంటే ఇక్కడ దీనికి సమాధానం చెప్పగలిగేంత అవకాశం ఏదైనా సరే vidadala rajini గారి దగ్గర ఉందా? పోనీ ఇదంతా కూడా ఎలిగేషనే. lavu Krishna Devarayalu గారు ఇప్పుడు మాట్లాడింది, ప్రెస్ మీట్లో చెప్పింది, ఆ దుర్గారావు అనే కౌన్సిలర్ దగ్గర రెండు కోట్ల రూపాయలు రిటర్న్ ఇస్తామన్నది కావచ్చు, ఆ వచ్చిన మధ్యస్థ వ్యక్తి ఎవరో ఉన్నారు కదా ఆయన డీల్ సెట్ చేయడానికి వచ్చింది, కేసును ఉపసంహరించుకోండి అని చెప్పింది కావచ్చు, ఇదంతా అబద్ధమే అని చెప్పేసి vidadala rajini గారు చెప్పాలిగా. చెప్పలేదు అంటే ఇదంతా వాస్తవం అనేగా. సో ఇప్పుడు ఈ ఒక్క విషయం ఏది, ఆ స్టోన్ క్రషర్కి సంబంధించిన ఎపిసోడు, ఆ వ్యక్తి ఆయన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మరలా ఫిర్యాదు చేశాడు కాబట్టి ఇది తెరపైకి వచ్చింది. ఇప్పుడు ఇది కాకుండా ఇంకా ఎంతమంది బాధితులు ఉన్నారో అని చెప్పేసి అనుమానం కలుగుతుందిగా. ఇప్పుడు ఆయన ఆ రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు, పది లక్షల రూపాయలేమో ఐపీఎస్ అధికారికి, అలాగే మరో పది లక్షల రూపాయలేమో రామకృష్ణ అనుకుంటా అతను, ఆ పిఏ ఇతను, వీళ్ళిద్దరూ చెరొక పది లక్షలు, వీళ్ళకి రెండు కోట్లు. సో ఇప్పుడు బయటికి రాకుండా ఉన్నది ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఆ జాషువా తీసుకున్న పది లక్షలు ఆయన కూడా డైరెక్ట్గానే చెప్పాడు కదా, నా పైన ఒత్తిడులు ఉన్నాయి అని చెప్పేసి. పైగా ఇక్కడ చాలా చాలా కీలకమైన అంశం ఏంటి అంటే, ఈయనని ఏదైతే ఈ కేసుకు సంబంధించి విజిలెన్స్కు సంబంధించి మీరు ఎంక్వైరీ చేయండి, వాళ్ళు అనధికారికంగా చేస్తున్నారు అని చెప్పేసి vidadala rajini గారు అప్పట్లోనే రిటర్న్గా కూడా ఏదో లేఖ ఇచ్చారట. మరి ఆ ఫైల్ ఏమైందో తెలియదు, ఇప్పుడు అది మిస్సింగ్ అంట, డాక్యుమెంట్ కూడా. ఆ కీలకమైన డాక్యుమెంట్ ఎలా మిస్ అవుతుంది? సో ఇప్పుడు సాక్ష్యాధారాలు ఏ విధంగా ఉంటాయి? సరే, అది కాకపోయినా ఇప్పుడు ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ స్టోన్ క్రషర్కి సంబంధించిన వ్యక్తి, అతను వచ్చి డైరెక్ట్గానే కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత lavu Krishna Devarayalu గారి దగ్గరకు మరలా రాజీ చేసుకోవడానికి ఈ విధంగా వీళ్ళు మంతనాలు జరిపారని చెప్పి డైరెక్ట్గా ఎంపీ గారే చెప్తున్నారు. సో మరి వీటన్నిటికీ సమాధానం ఎక్కడుంది? మరి ఇన్ని లూప్ హోల్స్ వీళ్ళ వెనకాల పెట్టుకొని వీళ్ళు మరలా ఎలా వార్నింగ్లు ఇస్తారు? మేము మరలా అధికారంలోకి వస్తాము, ముప్పై నలభై సంవత్సరాలు రాజకీయం చేస్తాము, మామూలుగా ఉండదు, వడ్డీతో సహా తిరిగి చెల్లించేస్తామని చెప్పేసి వార్నింగ్లు ఇస్తున్నారంటే ఇక దీన్ని బట్టి వాళ్ళ ధైర్యం ఏంటో ఆలోచించుకోండి. అంటే వెనకాల డబ్బు ఉందనా, లేకపోతే ఇంకేముందని?
ఇప్పుడు అధికారం కోల్పోయి పదకొండు సీట్లకి పరిమితం అయిపోతేనే ఈ విధంగా వార్నింగ్లు ఇస్తున్నారు అంటే, ఒకవేళ పొరపాటున ఇటు దటు అయ్యి మరలా వైసీపీ అధికారంలోకి కనుక వచ్చి ఉన్నట్లయితే ఇంకా వీళ్ళందరూ ఏ విధంగా వ్యవహరించేవాళ్ళు? సో ఒక వ్యాపారస్తుడు లేదు, ఒక సామాన్యుడు లేదు, ఒక పార్టీ కార్యకర్త లేదు, ఒక పెట్టుబడిదారుడు లేడు, ఒక రోడ్లు వేసే కాంట్రాక్టర్ కాదు, ఏ ఒక్కళ్ళని వదలకుండా ఈ ప్రకారంగా చేశారు అని అంటే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఏ ఒక్కరైనా సరే ముందు అడుగు వేసి అదిగో ఆంధ్రప్రదేశ్లో మనం పలానా పని చేద్దామని చెప్పేసి ముందుకు వస్తానికి ఎవరైనా వస్తారా? ఒక పెట్టుబడిదారులు ఉంటారా? అదే ఉండదు. అదేమిటంటే జగనన్న హామీలు హామీలు నెరవేర్చారని చెప్పేసి ఆ బటన్ ఒకటి కార్యక్రమం ఒకటే చెప్తూ ఉంటారు. పరిపాలన, ప్రజల అభివృద్ధి అని అంటే ఈ బటన్ ఒకటి కార్యక్రమం ఒకటేనా, ఇంకేమైనా ఉంటాయా? ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటుంది, విద్యార్థుల్ని చదువుకుంటున్నారు, వాళ్ళు మంచిగా ఉన్నతమైన చదువులు చదువుతారు, డిగ్రీ పట్టాలు పొందుతారు. పొందిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? ఈ బటన్ ఒకటి కార్యక్రమం ద్వారా వచ్చిన డబ్బుల్ని ఆ పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయలు ఇక తీసుకొని జీవితాన్ని గడిపేయాలా? ఇక వాళ్ళకి ఉద్యోగాలు ఏం అవసరం లేదా? ఇక వాళ్ళు ఆర్థికంగా స్థిరపడ అవసరం లేదా? ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే శక్తి ప్రభుత్వం ఏదో రూపాన్ని కల్పించాలిగా. ఏదో రూపాన్ని కల్పించాలని డైరెక్ట్గా ఏదో ఉద్యోగాలు ఇవ్వమని కాదు, పెట్టుబడిదారులను తీసుకొస్తే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ స్కిల్ని బట్టి వాళ్ళు ఏ కేటగిరీకి చెందుతారో దానికి తగినట్టుగా వాళ్ళు ఉద్యోగాలు వస్తాయి. అవేమి ఉండవు, మేము బటన్ నొక్కుతాం, మీరు హ్యాపీగా ఉండండి, ఇదే కార్యక్రమం. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బ్రహ్మాండంగా ఉందని వీళ్ళే చెబుతారు. మేము మంచి చేసాము, మంచి చేసి ఓడిపోయామంటారు. మంచి చేస్తే ఎందుకు ఓడిపోతారు? మరి అది ఎవరికి అర్థం కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఒక మాట అన్నారు, ఇక ఆ మాట పట్టుకుని వీళ్ళు ఎంటాడుతూ ఉంటారు అన్నమాట. ఇక ఇక అదే వ్యవహార శైలి. ఒక వ్యక్తి ఒక మాట మాట్లాడినప్పుడు ఒకవేళ ఆయన ఏదో బై మిస్టేక్ మాట్లాడారేమో అనే ఉద్దేశం మీద వీళ్ళైనా సరిదిద్దుకోవాలిగా, సరిదిద్దుకోరు. ఆయన ఏదో why not one seventy five అన్నారు, వీళ్ళందరూ why not one seventy five అన్నారు, ఇక అంతేగా. సో ఇప్పుడు మరి ఈ యొక్క అవినీతి అక్రమాలకు సంబంధించి, బెదిరింపులకు సంబంధించి ఏం చెప్తారు సమాధానం? ఒక్కడు vidadala rajini గారనే కాదు, ఇప్పుడు ఈవిడికి సంబంధించిన ఎపిసోడ్ తెరపైకి వచ్చింది కాబట్టి ఈ విధంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఇంకెంతమంది ఉన్నారు, ఇంకా ఎన్నెన్ని అవినీతి అక్రమాలు ఉన్నాయి, మరి వాటికి ఏం సమాధానం చెప్తారు? అదేమిటంటే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారంటారా? ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా? ఇప్పుడు lavu Krishna Devarayalu గారు కూడా అదే ప్రస్తావించింది, రెడ్ బుక్ రాజ్యాంగం, బ్లూ బుక్ రాజ్యాంగం అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఎక్కడా? రెడ్ బుక్ రాజ్యాంగం అయితే ఇంతకాలం ఏ విధంగా బయట ఉండి మాట్లాడతారు? అసలు రెడ్ బుక్ రాజ్యాంగం అనేది కనుక వీళ్ళు అమలు పరిచినట్లయితే వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి వార్నింగ్లు ఇస్తారా? vidadala rajini గారు కూడా వార్నింగ్లు ఇచ్చేశారు. పైగా ఆవిడ రాజకీయ అరంగేట్రం ఎక్కడ జరిగింది? ఇదే తెలుగుదేశం పార్టీలో. సైబరాబాద్లో పుట్టిన మొక్కను సార్ నేను అని చెప్పేసి ఈవిడ చంద్రబాబు నాయుడు గారితో అప్పుడు చాలా ఎమోషనల్గా మాట్లాడారు. అది ఇప్పటికీ ఆ ట్రోలర్స్ వాటి మీమ్స్ మామూలుగా అవ్వవు.
సో అటువంటి వ్యక్తి సరే రాజకీయంగా విభేదాలు ఏదైనా సరే వచ్చిన క్రమంలో ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారచ్చు. మారిన తర్వాత అసలు కంప్లీట్గా ఇంత ట్రాన్స్ఫర్మేషనా, అసలు ఏ విధంగా అంటే అసలు నేనేంటో చూపిస్తాను అనేటట్లుగా మరి పత్తిపాటి పుల్లారావు గారిని ఉద్దేశించి కూడా ఆవిడ మాట్లాడారు అని అంటే ఏం చెప్పాలి? ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు గారికి సమాధానం చెప్పండి, చెబుతారా? చెప్పగలిగే అవకాశం ఉందా? నిజంగా మీరు అవినీతికి అక్రమాలకి పాల్పడకుండా ఉన్నట్లయితే, ఇది రాజకీయ కక్షపూరిత ధోరణితో వ్యవహరించినట్లయితే, ఇప్పుడు ఆయన చెప్పిన ఆ కౌన్సిలర్ దుర్గారావు ఎవరు, మధ్యవర్తిత్వం కింద పంపించిన వ్యక్తి ఎవరు, మరి మేము ఆ డబ్బులు ఇచ్చేస్తాము తిరిగి పే చేస్తామని చెప్పేసానంటే ఏ విధంగా చెప్పుకోవాలి దాని గురించి? సో అంటే వీళ్ళు ఐదు కోట్లు డిమాండ్ చేసిన మాట వాస్తవమే, దాన్ని రెండు కోట్లు డీల్ సెట్ చేసుకున్న మాట వాస్తవమే, ఆ తర్వాత ఆ డబ్బులు తిరిగి వాళ్ళు కలెక్ట్ చేసుకున్న మాట వాస్తవమే, ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో అట్లా ఉంటుంది అనమాట. సో వీళ్ళు ప్రెస్ మీట్లలో పెట్టి మాట్లాడేదంతా కూడా తూతూ మంత్రమే, ఏదో కావాలని ఈ రకంగా ఏదో అంటారు కదా మేకపోతు గాంభీర్యం అన్నట్లుగా ఏదో డిఫెండ్ చేసుకోవాలి కాబట్టో లేకపోతే దాన్ని ఏదో సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తారు. కానీ ఎక్కడ కూడా ఆవిడ నేను ఎక్కడ ఇట్లాంటి వాటికి పాల్పడలేదు అని చెప్పేసి అనలేదు. ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు గారు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పింది లేదు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మరి వీళ్ళ బ్యాకప్ ఎవరు, వీళ్ళ వెనకాల ఎవరున్నారు అని చెప్పేసి lavu Krishna Devarayalu గారు కూడా అన్నారు. నీ వెనకాల ఎవరిని మాట్లాడేస్తున్నారు అన్నీ తెరపైకి తీసుకొస్తానని చెప్పేసి ఇప్పుడు ఎరకపోయి చిరుకుపోయినట్లుగా ఇప్పుడు ఈవిడ ఏదో మాట్లాడబోయేసరికి మొత్తం ఒకళ్ళు కాదు మొత్తం అందరిని ఇరుక్కుపోయినట్టు. ఇప్పుడు ఈ ఒక్క స్కామే కాదు, ఈ స్టోన్ క్రషర్ దగ్గర వసూలు చేసిన సొమ్మే కాకుండా ఆ మద్యం కుంభకోణం వ్యవహారం కూడా ఇప్పుడు తెరపైకి వచ్చింది. సో ఇక దాన్ని బట్టి ఏంటి అంటే ఆ ఊబిలోకి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లాక్కుంటూ వెళ్ళిపోవడమే అనమాట. సో మరి ఈ నేపథ్యంలో ఎటువంటి పెద్ద తలకాయలు వచ్చి పడతాయో కూడా అర్థం కాని పరిస్థితి. సో ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఏదైతే ప్రెస్ మీట్లు పెట్టి ఛాలెంజ్లు విసిరారో ఆ దెబ్బకి మొత్తం రివర్స్ అయిపోయింది. మరి చూద్దాం ఈ పరిస్థితి ఎంతవరకు వస్తుంది ఏంటి. మరి దీనికి ఏమైనా vidadala rajini గారు తిరిగి ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా కూడా ఫాల్స్ ఎలిగేషన్స్ అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఉంటుందా, లేదు ఇలాగే సైలెంట్గా ఉండిపోతారా? అలా సైలెంట్గా ఉంటే ఇదంతా వాస్తవం అని చెప్పేసి ఎవరిని అడిగినా కానీ అర్థమైపోద్ది. చూద్దాం మరి దీనికి ఏమైనా కౌంటర్లు ఉంటాయా లేదా ఇక దీనికి సరెండర్ అయిపోతారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vidadala rajini గారు ఏదైతే లావు కృష్ణదేవరాయలు గారు దెబ్బకి సైలెంట్ అయిపోయారా అంటే ఈ వసూళ్ళంతా కూడా నిజమేనా అని మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.